హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా friends? Welcome to Swapna vlog triple nine. Friends, నేను కూడా చాలా బాగున్నాను. మీ స్వప్నని. నేనైతే టూ డేస్ అయింది ఇంటికి చేరుకున్నాను. మంచిగా రెస్ట్ తీసుకున్నాను. స్లోగానే ఇంటికైతే క్షేమంగా చేరుకున్నాను. ఆ శివయ్య దయ వల్ల, మీ బ్లెస్సింగ్ వల్ల నేనైతే హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సరే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే స్వప్న వ్లాగ్ త్రిబుల్ నైన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే నేను ఓన్గా మీతో మాట్లాడాలనుకునేది ఏంటంటే, ఈ పన్నెండు రోజులు ఓన్ జర్నీలో నేను ఇంటికాడి నుంచి మొదలైంది ప్రతి వీడియో కూడా మీకైతే షేర్ చేశాను. నా సంతోషాన్ని, నా దుఃఖాన్ని, నా బాధని, నా భయాన్ని ఎవ్రీథింగ్ వీడియోలో మీకైతే నేను పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఓన్గా వెళ్ళలేదు, మీ అందరితో పాటే నేను ఉన్నాను అనుకున్నాను నేను. అలాగే ఇప్పుడు ఓన్ వాయిస్తో రావడానికి రీజన్ ఏంటంటే, ఈ పన్నెండు రోజులు నేను ఏమేం చూశాను, ఎలా చూశాను నా కళ్ళతో, అవి నా సంతోషంగా మీకు మళ్ళీ ఇంకొకసారి మాటలు నా ఓన్ వాయిస్తో రియల్గా మీకు కనిపిస్తూ చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ యొక్క సపోర్ట్ నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి నాకు బాగుంటుంది. ఓకేనా? Thank you friends. Friends, first నేను చూసిన ప్లేస్ అయితే నేచర్లో న్యాచురల్గా ఫామ్ అయిన, అందంగా అలంకరించుకున్న బ్యూటిఫుల్ ప్లేస్ బొర్రా కేవ్స్. అక్కడ న్యాచురల్గా ఫామ్ అయిన శివలింగాన్ని దర్శనం చేసుకున్నాను, నందిని కూడా చూశాను. అలాగే మంచి మంచి వీడియోస్, ఫొటోస్ అయితే దిగి నేను కంప్లీట్ చేసుకున్నాను. ఫస్ట్ వన్ బొర్రా కేవ్స్ అయితే నేను చూశాను. చాలా హ్యాపీగా అనిపించింది. అది న్యాచురల్గా ఫామ్ అయిందనమాట. ఎంతో బ్యూటిఫుల్గా ఉంది ఆ ప్లేస్ అయితే. ఎవరైనా వెళ్తే మిస్ అవ్వకుండా చూడండి. ఓకే, సెకండ్ వన్ నేను చూసిన ప్లేస్ అయితే ఊరికి దగ్గరలో పొలాల మధ్యలో నేచర్కి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపించే తాటిగూడ వాటర్ ఫాల్ చాలా బాగుంది. అది కూడా నేను అది కూడా చూశాను. పైనుంచి వాటర్ అలా జారుతూ ఉంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడడానికైతే. సెకండ్ వన్ అయితే నేను తాటిగూడ వాటర్ ఫాల్ అయితే చూశాను. ఫ్రెండ్స్, నేను మూడో ప్లేస్ ఏం చూసానో తెలుసా? ఎత్తైన చెట్లతో, ఫుల్ గ్రీనరీతో, మంచి సువాసన కలిగిన కాఫీ ప్లాంట్స్తో, మంచి నేచర్లో డెక్ వాక్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండే కాఫీ ప్లాంట్స్ ప్లేస్ అయితే చూశాను. మూడోది ఎంత అంటే అంత బ్యూటిఫుల్గా ఉంది, చాలా ఉల్లాసంగా ఆహ్లాదకరంగా అనిపించింది. నాలుగో ప్లేస్ అయితే వాళ్ళ జీవన విధానం, సంస్కృతి సాంప్రదాయాలు, అలాగే వాళ్ళు బ్రతికే తీరు, పండించే విధానం తెలిపేదే ట్రైబల్ మ్యూజియం. మనం ఎప్పుడో మర్చిపోయిన మన చిన్నప్పటి కాలపు వస్తువులు కానీ అవన్నీ కూడా ఆ ట్రైబల్ మ్యూజియంలో చూడొచ్చు. అలాగే చాలా అంటే చాలా యాక్టివిటీస్ ఉండే ప్లేస్ అనమాట. జిప్ లైను, అలాగే పడవ మీద నీళ్ళల్లో తిరగడము, ఇలా చాలా చాలా యాక్టివిటీస్ అయితే అక్కడ ఉన్నాయి. నేను నాలుగో ప్లేస్గా అయితే ట్రైబల్ మ్యూజియం చూసాను. చాలా అంటే చాలా బాగుంది అది కూడా. ఫ్రెండ్స్, ఐదో ప్లేస్గా నేను చూసింది పద్మావతి గార్డెన్. ఎటు చూసినా రంగురంగుల పూలతో, అలాగే చాలా అరుదైన మొక్కలతో, ఎత్తైన చెట్లతో, చిన్ని ట్రైన్తో చాలా బ్యూటిఫుల్గా ఉండే ప్లేసే పద్మావతి గార్డెన్. అక్కడైతే కూడా చిన్న పిల్లలు మంచిగా ఆడుకోవడానికి, మంచిగా ఎంజాయ్ చేయడానికి, ఫ్యామిలీలతో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఫొటోస్, వీడియోస్ దిగడానికి చాలా అంటే చాలా బాగుంది. నేను ఐదో ప్లేస్గా పద్మావతి గార్డెన్ అయితే చూశాను. ఇప్పుడైతే నేను ఒక తీయటి కబురు అయితే చెప్తాను. ఆరో ప్లేస్లో నేనేం చూశాను అంటే, నాకు కూడా చాలా ఇష్టము, చిన్నపిల్లలకే కాదు నాకు కూడా చాలా ఇష్టము. కానీ చెప్తే నన్ను ఎగతాళి చేయకూడదు. ఇప్పటికీ నేను చాక్లెట్స్ అంటే చాలా ఇష్టంగా తింటాను. అదే చాక్లెట్ ఫ్యాక్టరీ. మనకు ఆ చాక్లెట్ కాయలు ఎలా కాస్తాయి, వాటి నుంచి ఎలా చాక్లెట్ తయారు చేస్తారు అనేది చూపించేదే చాక్లెట్ ఫ్యాక్టరీ. అక్కడ చిన్నపిల్లలు చాక్లెట్ ఇష్టం ఉన్న వాళ్ళు అయితే ఆ స్మెల్ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఫుల్గా ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది లోపల. నేను ఆరో ప్లేస్లో నేను చూసిందల్లా చాక్లెట్ ఫ్యాక్టరీ. ఫుల్గా బాగుంటుంది అనమాట. అలాగే ఒక మంచి కాఫీ కూడా అక్కడ తాగాను, చాలా టేస్టీగా ఉంది. ఎవరు వెళ్ళినా కానీ అది మిస్ అవ్వకండి. అలాగే వాళ్ళు ఇచ్చే చాక్లెట్ కూడా మర్చిపోకుండా తెచ్చుకొని తినండి, చాలా బాగుంటుంది. నేను చాక్లెట్స్ తింటానని నిజం చెప్పేసా, మీరు నన్ను ఎగతాళి చేయకూడదు కామెంట్స్లో, ఓకేనా? చాక్లెట్ ఫ్యాక్టరీ చూసేసిన తర్వాత అలా బయలుదేరి జర్రును జారే చాపరాయి దగ్గరికి వెళ్ళి అక్కడ బ్యూటిఫుల్ ప్లేస్ని అలా కవర్ చేసుకొని మంచి వీడియోస్, ఫొటోస్ అయితే దిగేసి, అక్కడ ఒక లవ్ సింబల్ ఉంటుంది, అక్కడ మంచి ఫొటోస్ అయితే దిగాను. తర్వాత అక్కడ కొంతమంది ట్రైబల్స్ ఆడవాళ్ళు మంచిగా డాన్స్ వేస్తున్నారు, వాళ్ళకు సంబంధించిన డాన్స్. అందులో నేను కూడా కొంచెం పాల్గొని ఫుల్గా డాన్స్ చేసి ఎంజాయ్ చేశాను. చాపరాయి విజిట్ కూడా అయిపోయింది ఆరో ప్లేస్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే ప్లేసు సెవెంత్ ప్లేస్ అనమాట. ఎంతో భయాన్ని కలిగించే లోయలు, అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లు, జర్నీ తర్వాత అల్లంత దూరంలో చాలా ఎత్తైన ప్రదేశం నుంచి వాటర్ అలా కఠినమైన రాళ్ల మీద నుంచి జాలువారుతుంటే అసలు ఎంతో బ్యూటిఫుల్గా ఉండే నేచర్ మధ్యలో కటికి రాళ్ల మీద ఆ వాటర్ పడి అలా చినుకులు చినుకులుగా మనకి చల్లగా తాకుతుంటే అసలు ఎంత బ్యూటిఫుల్గా అందంగా ఉంటుందో కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. అదే బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ కటిక వాటర్ ఫాల్. నేను సెవెంత్ ప్లేస్లో అదైతే చూశాను. చాలా అంటే చాలా బాగుంది. కానీ వెళ్ళేటప్పుడు నిజంగానే నిజంగానే చాలా టెర్రర్గా ఉందన్నమాట. అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లలో ఫుల్ లోయలతో నిండిపోయింది. ఆ మలుపులు ఎలా ఉన్నాయంటే అసలు ఎందుకులే పాము మెలుకుల కంటే కూడా చాలా దారుణంగా ఉంది. ఎంత భయంగా భయంగా వెళ్ళానో అంతే కటిక వాటర్ ఫాల్ ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఫొటోస్, వీడియోస్ కూడా దిగాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్. చాలా ఎత్తైన ప్లేస్లో నుంచి అయితే ఆ వాటర్ ఫాల్ అయితే పడుతుంది. చాలా బాగుంది. మీరు ఎవ్వరూ కూడా కటిక వాటర్ ఫాల్ చూడకుండా అరకు వ్యాలీలో రావద్దు, అంత బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పే ప్లేస్ అయితే ఎనిమిదవ ప్లేస్.
నైట్ క్యాంప్ ఫైర్లో నన్ను చాలా అంటే చాలా భయపెట్టింది ఆ ప్లేసు. ఎర్లీ మార్నింగ్ చూస్తే మాత్రం ఎంతో బ్యూటిఫుల్ ప్లేసు, మరో ప్రపంచంలో ఉన్నానా అన్నట్టుగా నన్ను మాయ చేసింది అనమాట ఆ ప్లేసు. నా లైఫ్లో ఫస్ట్ టైము అలాంటి ప్లేస్ని నేను చూడటము, ఫస్ట్ టైం చూశాను, అంతే ఎంజాయ్ చేశాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే బంగారపు వర్ణంలో అలా కొండల మధ్యన సన్ రైజ్ అలా వస్తుంటే, మేఘాల దుప్పటి అలా కమ్ముకొని ఉంటే ఎంత అందంగా ఉంటుంది చెప్పండి. అదే మాడిగడ వ్యూ పాయింట్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. అసలు బండి నేరుగా నేను కొండ మీదకి తీసుకువెళ్ళిపోయాను. నైట్ క్యాంప్ అవుట్ చేశాను, అలాగే భయపడ్డాను, అలాగే ఫుల్గా ఎంజాయ్ చేశాను. అసలు మాడిగడ వ్యూ పాయింట్ గురించి చెప్పాలంటే నిజంగా చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం అనమాట. నాకైతే ఫస్ట్ టైం అనమాట అలాంటి ప్లేస్లో నేను అలా ఉండడము. నేను మంచి ఫొటోస్ వీడియోస్ అయితే దిగాను. అలాగే అక్కడున్న ట్రైబల్స్ వాళ్ళతో కూడా మంచిగా డాన్స్ అయితే వేసాను, వేషం వేసి వాళ్ళలాగా. చాలా బాగుంది, ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఎంత ఎంజాయ్ చేశానంటే అంత ఎంజాయ్ చేశాను అనమాట నేను. ఓకేనా, ఎయిత్ ప్లేస్లో అయితే ఆ ప్లేస్ చూశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే తొమ్మిదో ప్లేస్లో లంబసింగ్ అయితే చూశాను. లంబసింగ్లో వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ నేను జీప్ మిస్ అవ్వడం వల్ల నేను ఫోర్ కిలోమీటర్లు అయితే వాక్ చేశాను ఆ కొండ మీదకి. మీరైతే మాత్రం ఎప్పుడు అలా చేయకండి, వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, సరదాగా బాగుంటుంది. నేచర్ మధ్యలో చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట అది కూడా. నేను ఆ వ్యూ పాయింట్ చూసుకున్న తర్వాత కిందకు వచ్చిన తర్వాత బౌడేశ్వర ఆలయం అయితే చూశాను. అక్కడ బ్యూటిఫుల్ పవర్ఫుల్ టెంపుల్ అనమాట, నేచర్ మధ్యలో ఉంది. అక్కడ ఉన్న గిరిజనులు మాత్రమే వాళ్ళ ఓన్ మనీతో కట్టుకున్నారంట. నేను అక్కడికి వెళ్ళి ఆ టెంపుల్ని విజిట్ చేసి నా స్వహస్తాలతో నేను పంచామృతాలతో స్వామికి అభిషేకం చేసుకున్నాను. ఒకవేళ మీరు కూడా లంబసింగ్ వెళ్తే బౌడేశ్వర శివాలయం మాత్రం కూడా టెంపుల్ కూడా మీరు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా, తొమ్మిదో ప్లేస్లో లంబసింగి చూశాను ఫ్రెండ్స్ నేను. ఫ్రెండ్స్ నేనైతే పదో ప్లేస్లో వనజాంగి వ్యూ పాయింట్ అయితే చూశాను. వనజాంగి వ్యూ పాయింట్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. దాని గురించి మాటల్లో చెప్పలేము. ఎంతో అందమైన నేచర్తో ఫుల్గా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మనం పెయింటింగ్లో కొన్ని కొండలు చూస్తాం కదా పచ్చగా, అలాగా రియల్గా కూడా అక్కడ చూడొచ్చు మనం. చాలా అంటే చాలా బాగుంది. ఆ వీడియో అయితే మీకు ఆల్రెడీ పెట్టాను లాస్ట్. నాకు అక్కడే బండి పైనుంచి వస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది, అది కూడా చెప్పాను. అయినా రెండు రోజులు గ్యాప్ తీసుకొని మరి నేను పైకి వెళ్ళి వనజాంగి వ్యూ పాయింట్ చూశాను పదో ప్లేస్లో. ఫస్ట్ మాడిగడ వ్యూ పాయింట్ దగ్గర నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో వనజాంగి వ్యూ పాయింట్ కూడా నేను అంతే ఎంజాయ్ చేశాను. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఎవరైనా వెళ్తే ఈ ప్లేసెస్ అన్నీ కూడా మంచిగా కవర్ చేయండి. అరకు వ్యాలీలో నేనైతే మంచి ఎక్స్పీరియన్స్ అయితే చేశాను. ఓన్ ట్రావెలింగ్లో నేను ఇలా ఇలా ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో ఇన్ని ప్లేసెస్ ఓన్గా ధైర్యంగా ఎదుర్కొని పన్నెండు రోజులు జర్నీ చేసి క్షేమంగా ఇంటికైతే చేరుకున్నాను నేను ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదంతా కూడా ఆ దేవుని దయ, మీ బ్లెస్సింగ్సే. ఫ్రెండ్స్ నా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. చేసుకున్న వాళ్ళకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మిగతా వాళ్ళకి కూడా. అప్పుడు ఇలాంటి వీడియోలు ఇంకా నేను ముందుకి మోటివేషన్గా ముందుకు వెళ్ళడానికి బాగుంటుంది. ప్లీజ్ సపోర్ట్ మీ గాయస్. ఓకేనా, thank you.